Subscriber Kohli bro ఉన్నాడు కదా, బ్రోతో అయితే నేను one v one friendly lone wolf match అయితే ఆడుతున్నా. మీరే చూడండి. ఆల్రెడీ బ్రో వచ్చేసి ఆడతానని అడిగాడు, కాకపోతే అప్పుడు వీడియో రికార్డ్ చేయాల. వీడియో రికార్డ్ చేసి చూపెడుతున్నా, ఇన్వైట్ చేస్తున్నా చూడండి ఒకసారి కోహ్లీ బ్రోకి అయితే.
వన్ ఆడదాం బ్రో.
లోన్ వుల్ఫ్ ఆడతావా బ్రో నాతో?
ఆడతాను బ్రో, వన్ వన్.
యూట్యూబ్లో పెట్టనా బ్రో? మా మన ఇద్దరం ఆడింది మామూలుగా.
పెట్టు బ్రో.
Okay okay
పెడితే నేను చాలా ఆనందపడతాను.
okay bro.
One v one, one v one bro.
One v one పెట్టా. రెడీ చేయి బ్రో, రెడీ. గైస్ చూసారు కదా, మన కోహ్లీ బ్రోతో అయితే మాట్లాడాం. మనతో అయితే లోన్ వుల్ఫ్ ఆడతానన్నాడు. ఇదైతే ఫ్రెండ్లీ మ్యాచ్ గైస్, సీరియస్ ఏం కాదు. ఇంకా ఫస్ట్ రౌండ్ అయితే మొదలు పెట్టేద్దాం. గన్స్ ఏం తీసాడంటే M one double seven Desert Eagle అయితే తీసాడు. మంచి గన్స్ తీసాడు బ్రో వచ్చేసి. కాంగండి థర్టీ టూ పడింది డ్యామేజ్. మనకు కూడా డ్యామేజ్ ఇచ్చేసాడు బాగా. మెడికిట్ వేసుకోవాలి. ఓ బ్రో కంటైనర్ నుండి అయితే వచ్చాడు, అలాగొచ్చాడు అర్థం కావట్లా. మూమెంట్ స్పీడ్ బాగున్నట్టుంది, లేదంటే నెట్ లేదనుకుంటా. ఇంకోండి మళ్ళీ అలాగే వచ్చాడు. మనకైతే ఫస్ట్ రౌండ్ అయితే వచ్చేసింది, వన్ జీరో టెన్ అయితే వచ్చింది. ఇప్పుడు సెకండ్ రౌండ్ అయితే వెళ్ళిపోదాం బ్రో పైకి. కొన్ని బ్రో వచ్చేసి ఆ ప్లేస్లోనే ఉన్నాడు. మనమైతే ఒక ఓపీ షాట్ అయితే వేస్తాం. ఈ రౌండ్ అయితే సింపుల్గా అయిపోయింది గైస్, చాలా సింపుల్గా అయిపోయింది ఈ రౌండ్. ఇంకా థర్డ్ రౌండ్కి వచ్చే వచ్చేసాం గైస్. మనం సెకండ్ రౌండ్ లాగా సింపుల్గా వేసేద్దాం. మన బ్రోన్ వచ్చేసి కనబడట్లా, మన ఏసీ ఎయిటీన్తో రెడీగా ఉందాం కొట్టడానికి. ఇంకోటి ఓ ఓపీ షాట్ కొట్టాడు బ్రో, నిజంగా చాలా బాగా కొట్టాడు, నేను అనుకోలేదు. బ్రో వచ్చేసి నీట్గా కొట్టాడు ఇందాక రౌండ్. ఇప్పుడు ఈ రౌండ్ కూడా కొడతాడు అనుకుంటా. బ్రో ఫేవరెట్ గన్సేగా ఉన్నాయి. మనకైతే క్యారెక్టర్ స్కిల్ వల్ల చాలా హెచ్పి తగ్గిపోయింది. మనమైతే మెడికిట్ వేసుకుందాం. మెడికిట్ వేసుకొని బ్రో పైకి అయితే వెళ్దాం. కనబడట్లేదు కూడా గైస్. మనం అయితే సింగిల్ బుల్లెట్లు అయితే వేసాం. ఇంకా మనకైతే ఫోర్త్ ఫిఫ్త్ రౌండ్ అనుకుంటుంది. ఫిఫ్త్ రౌండ్ అయితే స్టార్ట్ అయిపోయింది. బ్రో అయితే ఇక్కడ ఉన్నాడు, ఏదో గన్ తీసాడు. ఓ నిజంగా ఈ కత్తుల గన్నుతో అయితే నిజంగా కొట్టాడు. హెడ్ అయితే రెండు రౌండ్లు అయితే వేసాడు.
నిజంగా తోపు ప్లేయర్ బ్రో వచ్చేసి.
ఈసారి మనం యూఎంపీతో వెళ్ళిపోదాం మీదకి. మనకైతే కత్తి గన్నుతో అయితే చాలా బ్లడ్ అయితే తీసేశాడు. మనం యూఎంపీ షాట్తో అయితే వేసాం. ఇంకా లాస్ట్ ఫైనల్ రౌండ్ కొడితే ఫైనల్ రౌండ్, లేదంటే ఇంకా పాయింట్స్ ఉంటాయి.
ఒక్క రౌండ్.
మరి బ్రో పైకి అయితే రష్కి వెళ్ళిపోదాం. డెజర్ట్ ఈగల్ ఈ రౌండ్ కొడదాం అనుకుంటా గాయస్. బ్రో అయితే బ్రో కొడతారో నేను కొడతానో తెలీదు. మనమైతే వేసాం గాయస్. మనకైతే బూయా అయితే వచ్చింది. ఒక బ్రోకి టూ రౌండ్స్ అయితే ఇచ్చాం. స్పెషల్ ఎడ్రాప్ అయితే పడింది గైస్ మనకైతే. చూడండి, two ninety nine diamonds twenty nine రూపీసేనా. మన అయితే నెక్స్ట్ గివ్ అవే ఇద్దాం గైస్ మనం. అది two ninety nine twenty nine diamonds. ఇప్పుడు బ్రోకి అయితే రిక్వెస్ట్ పెడదాం. బ్రో రావట్లేదు, రావట్లేదు గైస్. మాకైతే బ్రో రావట్లేదు.
కోహ్లీ బ్రో హలో బ్రో, బాగా ఆడావు బ్రో నువ్వు అయితే, భలే కొట్టు హెడ్ షాట్స్ మాత్రం.
సిగ్నల్ ప్రాబ్లం అయిపోయింది బ్రో, లాస్ట్ రౌండ్.
బ్రో బా కాకపోతే బాగానే ఆడావు బ్రో నువ్వైతే. బ్రో మన వీడియోస్ రోజు ఫాలో బ్రో, ఎందుకంటే మూడు వందల డైమండ్లు అయితే ఏడ్రో పడింది బ్రో. నేను నెక్స్ట్ గివ్ వేస్తా, ఫాలో అయిన వాళ్ళకైతే ఇస్తా బ్రో. చెప్పు ఓకేనా?